అందరికీ నమస్కారం. నేను మీ doctor R Suresh, chest physician Hanamkonda. ప్రతి ఒక్కరం మార్నింగ్ టైం వాకింగ్ అనేది పెట్టుకుంటాం హెల్త్ కొరకు. కానీ చాలామంది చేసే పొరపాటు వాకింగ్లో ఏంటంటే వాళ్ళు ఫోన్లో మాట్లాడుతూ వాకింగ్ చేస్తూ ఉంటారు, అలాగే పక్కన ఉన్న ఫ్రెండ్స్తో కొలీగ్స్తో మాట్లాడుతూ వాకింగ్ చేస్తూ ఉంటారు. కానీ అలా చేస్తే మనం వాకింగ్ యొక్క హెల్త్ బెనిఫిట్స్ పొందాం. అది ఎందుకో తెలుసుకుందాం ఈరోజు. సో ఇలా ఫోన్లో మాట్లాడుతూ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ వాకింగ్ చేయడం వల్ల స్పీడ్ తగ్గిపోతుంది. సో ఇది ఆటోమేటిక్గా హార్ట్ రేట్ తగ్గి మనకు క్యాలరీస్ ఖర్చు కూడా 30 to 40% తగ్గిపోతుంది. సో దానివల్ల మనకు క్యాలరీస్ ఖర్చు అవ్వకపోతే ఆటోమేటిక్గా వాకింగ్ బెనిఫిట్ ఉండదు. ఇది కాకుండా ఇలా ఫోన్లో మాట్లాడుతూ పక్క వాళ్ళతో మాట్లాడుతూ వాకింగ్ చేయడం వల్ల మన బ్రీతింగ్ కూడా డీప్ అండ్ రిథమిక్ బ్రీతింగ్ అవ్వదు. సో యూజువల్గా మనకు వాకింగ్ చేసేటప్పుడు మనకు డీప్ బ్రీతింగ్ కావాలి మరియు అది రిథమిక్గా ఉండాలి. సో అలా లేనప్పుడు మనకు మాట్లాడడం వల్ల మనకి deep and rhythmic breathing miss అవుతుంది. దాంతోపాటు ఆక్సిజన్ తీసుకోవడం కూడా తగ్గిస్తాం. సో అదొక ప్రాబ్లం. రెండోది మెయిన్గా ఈ ఫోన్లో మాట్లాడడం వల్ల పక్క వాళ్ళతో మాట్లాడడం వల్ల మనం తల తిప్పి మాట్లాడాల్సి వస్తుంది. సో అలాగే ఫోన్లో మాట్లాడడం వల్ల మెడ ముందుకేసి మాట్లాడాల్సి వస్తుంది. సో దీనివల్ల వాకింగ్ పోస్చర్ మొత్తం డిస్టర్బ్ అవుతుంది. సో దానివల్ల కూడా నష్టం మనకు. అలాగే మజిల్స్ మొత్తం పూర్తిగా చాలా వరకు యాక్టివేట్ అవ్వవు. సో చేతులు స్వింగ్ తగ్గిపోతే ఆటోమేటిక్ హిప్స్, లెగ్స్ మరియు కోర్ మజిల్స్ యొక్క ఇవి యాక్టివ్గా పనిచేయవు. సో దానివల్ల కూడా మనకు ఈ మాట్లాడడం వల్ల ఈ మజిల్స్ అనేవి యాక్టివ్ అవ్వవు. ఇది కాకుండా త్వరగా అలసిపోతాం ఇట్లా మాట్లాడడం వల్ల. సో మాట్లాడడం వల్ల మనకి ఏమైందంటే శ్వాస యూజువల్గా మన ఫోన్లో మాట్లాడినా పక్క వాళ్ళతో మాట్లాడిన శ్వాస అనేది అవసరం కాబట్టి మనకు ఈ వాకింగ్ చేసేటప్పుడు ఫోన్లో మాట్లాడడం వల్ల త్వరగా అలసిపోతాం. సో ఆటోమేటిక్గా ఈ వాకింగ్ చేసే టైం కూడా చాలా వరకు తగ్గిపోతుంది మాట్లాడడం వల్ల. ఇది కాకుండా కొన్నిసార్లు ప్రమాద అంటే యాక్సిడెంట్ రిస్క్ కూడా పెరుగుతుంది. ఎందుకంటే మనం ఫోన్లో మాట్లాడుతూ పక్క వాళ్ళతో మాట్లాడడం వల్ల మన కింద ఉన్న కొన్నిసార్లు రాళ్ళు ఉంటాయి, కొన్నిసార్లు అన్ఈవెన్ గ్రౌండ్ ఉంటుంది. సో ముఖ్యంగా పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇంకా ఈ అన్ఈవెన్ గ్రౌండ్ ప్లస్ రాళ్ళు ఉన్నప్పుడు చూసుకోకుండా ఫోన్లో మాట్లాడుతూ పక్క వాళ్ళతో మాట్లాడుతూ నడవడం వల్ల వాళ్ళు పడిపోయే రిస్క్ ఉంటుంది మరియు యాంకిల్ స్ప్రెయిన్ అయ్యే రిస్క్ ఉంటుంది. సో ఓవరాల్గా చెప్పేది ఏంటంటే దయచేసి వాకింగ్ చేసేటప్పుడు ఈ వాకింగ్ యొక్క బెనిఫిట్స్ పొందాలంటే మాత్రం ఫోన్లో మాట్లాడుతూ వాకింగ్ చేయకండి మరియు పక్కన కొలీగ్స్తో కానీ ఫ్రెండ్స్తో కానీ మాట్లాడుతూ వాకింగ్ చేయకండి. అప్పుడే మనం పూర్తి హెల్త్ బెనిఫిట్స్ పొందుతాం వాకింగ్ వల్ల. Okay, thank you so much.